మలాకి గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనంలో మాట చదువుకుంటున్నాం. అప్పుడు నీతి గలవారెవరు, దుర్మార్గులెవరు, దేవుని సేవించు వారెవరు, ఆయనను సేవించని వారెవరు మీరు తిరిగి కనుగొందురు. నీతి గలవారెవరు, దుర్మార్గులెవరు? ఎంత నీతిగా జీవించినా గొర్రె తోక బెత్తిడే అన్నట్టుగా మన పరిస్థితి అలాగే ఉంటుంది. కానీ దుర్మార్గంగా జీవించే వారి జీవితాలు గొప్పగా ఉంటున్నాయి, అభివృద్ధి చెందుతారు లోకంలో చాలా. అలాంటి పరిస్థితులు ఉంటుండగా నీవు ఏమీ బాధపడనవసరం లేదు, దిగులు చెందనవసరం లేదు అని దైవజనుడైన మలాకి ద్వారా, భక్తుడైన మలాకి ద్వారా, ప్రవక్త అయిన మలాకి ద్వారా ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడు. కనుక ఈ స్థితిలో నీవు ఒకవేళ దేవుని సేవ చేయుట అనగా ప్రార్థన చేయుట, దేవుని సన్నిధికి వెళ్ళుట, దేవుని ఆరాధించుట, దేవుని కానుకలు ఇవ్వటం, దేవుని దశంభాగాలు కట్టడం, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించడం, ఇది నిష్ఫలం అనుకుంటున్నావేమో. ఇది ఏ నాటికి నిష్ఫలం కాదు, నిష్ఫలం కాదు. ఆయన వద్దకు వచ్చి ఆయనను సేవించిన వారి విషయంలో ఆయన ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు ఆయన. అయితే ఒకానొక సమయంలో, కొన్ని కొన్ని సమయాల్లో మనం శోధన గుండా వెళ్ళవచ్చు, బాధల గుండా వెళ్ళవచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళ్ళవచ్చు, అనారోగ్యాల గుండా వెళ్ళవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మనం ఇంకా ఎక్కువగా ఆ భక్తిని పెంపొందింపు చేసుకునే వారంగా మనం ఉండాలి, అభివృద్ధి చేసుకునే వారంగా మనం ఉండాలి. ఈ మాట మన జీవితంలో రావడానికి వీల్లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట.